మా గిరిజన ప్రాంతాల్లో వాటర్ సమస్య చాలా చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. మా ఊరు పక్క ఊరు వాళ్ళైతే ఇక్కడ ప్రతి వారానికి ఒకసారి పైప్ లైన్ అనేది డ్యామేజ్ అయిపోతూ ఉంటుంది. అందువల్ల వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా చేస్తుంటారు అనమాట. ఇప్పుడు గోతి తీసేసి అవి ఆ పైప్ అనేది మళ్ళీ ఫిక్స్ చేస్తుంటారు. ప్రతిసారి ఇలాగ అయిపోతుంది. చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు కూడా. వాళ్ళ మాటల్లో కొన్ని విషయాలు తెలుసుకుందాం మనం.
ప్రాబ్లము కాబట్టి అండి మాకు చాలా డిమాండ్గా మేము చాలా బాధపడుతున్నాము.
ఉమ్,
అందుకాబట్టి ఇప్పటికి ఒక 5-6 సంవత్సరాలు అవుతుంది.
ఉమ్,
ఏ అధికారి కూడా మాకు ఈ వాటరు నుంచి ఎవరు కూడా పట్టించుకోలేదు.
ఉమ్,
అందుకాబట్టి మాకు ఇంపార్టెంట్, మాకు కావాలి కావాలి సార్, మాకు కావాలి.
ఉమ్.
మా తామరపల్లి, గుడ్రమెట్టు, మూలపోటు గ్రామం ప్రజాకి చాలా ఇబ్బంది, వానవనరుల పరిస్థితి చాలా ఇబ్బంది పడుతుంది.
Alluri District. ఉమ్,
అందుకాబట్టి మీరు తిరిగి గవర్నమెంట్ వాళ్ళు మీరు అది మీరు చర్యలు మీరు తీసుకోకుంటే మాకు కొద్దిగా చాలా బాధాకరంగా ఉంటుంది మాకు.
ఉమ్, ఉమ్.
అది సార్ మాకు ప్రతి వారానికి మాకు గొట్టాలు ప్రాబ్లము అది పగిలిపోతూ ఉంది. దానికి మీరు ఇనుప గొట్టాలు ఇస్తారో మరి ఏ గొట్టాలు ఇస్తారో అది మీరు శ్రీ గవర్నమెంట్ వాళ్ళకు మేము తెలియజేస్తున్నాము సారు.
సార్ మీకు నమస్తే సార్. ప్రభుత్వం వాళ్ళకి, సంస్థ వాళ్ళకి అందరికీ నమస్కారం. మాకు సార్ ఇలాగే అవుతుంది. మరి పైపు గొట్టం అంతా పగిలిపోతూ ఉంటే ఎండాకాలం కానీ వానాకాలం కానీ ఇలాగే మేము బాధపడుతూ ఉంటాము. మీరు దయచేసి పైపు కానీ కొత్తగా ఇస్తే మేమైనా రిపేర్ చేసుకొని వేరే లైన్గా మార్చు. మరి ఇటు ప్లేస్ ఎత్తుగా ఉన్నది కాబట్టి వాటర్ అయితే సరిగా ఎక్కదు పైనకి. మరి మీరు దయచేసి పైపు కానీ కొత్తది ఇస్తే మేము లైన్ అయినా వేరే మార్చుకుంటాము. అప్పుడే మాకు వాటర్ సరిగా అందుబాటులో ఉంటుంది. లేకపోతే ఇలాగే ఇబ్బందులు వేసవి ముసురు మొత్తం ఇబ్బందిగా పడుతుంటాం.
మా గిరిజన ప్రాంతాల్లో అయితే వాటర్ సమస్యలు చాలా అంటే చాలా ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నాము. ఎందుకంటే వాటర్ లేక వారానికి వచ్చేసి మనం ఇలా బాగా చేసుకోవాలంటే చాలా అంటే చాలా కష్టంగా ఉంటుంది అనమాట. చూడండి, మా సమస్యలు చూస్తూ ఉంటేనే మాకు జాలి వేసేస్తుంది, మాకే బాధ వేసేస్తుంది అనమాట. అంత అలాగ ఉందన్నమాట. కొంచెం మీరు స్పందించి ఈ వీడియోని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.